ప్రతి ఒక్కరి ఇంట్లో అయితే వేసుకోకుండా ఉన్న గాజులు ఎన్నో ఉంటాయి. వీటితో ఒక మంచి క్రాఫ్ట్ అయితే చేసి చూపిస్తానండి. తర్వాత ఈ గాజులకి గ్లూ పెట్టేసి ఇలా అతికిచ్చేసేసుకున్నాను. ఈ గాజులు కనిపించకుండా సుతిల్ దారమైన చుట్టుకోవచ్చు, ఇలా ఉలనైనా చుట్టుకోవచ్చు. ఇందులో ఒకటి నేను పెద్ద సైజ్ చేసుకున్నాను, ఒకటి చిన్న సైజ్ చేసుకున్నానండి. తర్వాత ఇక్కడ ఉలన్ బాల్స్, వైట్ బీడ్స్ ఇలాగ మీ దగ్గర ఏవి అవైలబుల్ ఉంటే వాటితో ఇలాగ చిన్నగా హ్యాంగింగ్స్ అయితే తయారు చేసుకున్నానండి. ఇప్పుడు ఈ హ్యాంగింగ్స్ ని పెద్ద సైజ్ చేసుకున్న బ్యాంగిల్స్ కి ఇలా చుట్టూరుగా జాయిన్ చేసేసుకోవాలి ఇలాగా. తర్వాత పైన ఇలా గ్లూ పెట్టేసుకొని చిన్న సైజ్ బ్యాంగిల్ ని అతికిచ్చేసుకోవాలి. నెక్స్ట్ కొబ్బరి పీచుతోనైనా అని సుతిల్ దారంతోనైనా అని ఇలా చిన్నగా నెస్ట్ లాగా తయారు చేసేసుకొని ఇందులో పెట్టేసుకున్నాను. తర్వాత ఇక్కడ ఇందులో పెట్టడానికి చిన్న కలర్ఫుల్ బర్డ్స్ తయారు చేసుకొని ఇలా పెట్టేసుకున్నానండి. గుడ్ల కోసం బీడ్స్ పెట్టేశాను. ఇక్కడ చిన్న హ్యాంగింగ్ చేసేసుకున్నాను. ఇంకాస్త దీన్ని డెకరేట్ చేయడానికి ఇక్కడ నేను పేపర్తో చేసిన ఫ్లవర్స్ ని డెకరేట్ చేసేసానండి.
చూడండి, ఫైనల్గా అయితే పక్షి గూడు అనేది రెడీ అయ్యిందండి. ఎంత క్యూట్గా ఉందో కదా. ఇలాంటివి బయట మనకి మార్కెట్లో వందల్లో పెట్టి కొనాల్సి వస్తుంది. ఇంట్లో ఉన్న గాజులతోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.